ఆయనకు ముఖ్యమంత్రి అయ్యే అర్హత ఉందంట ఆయనకు ముఖ్యమంత్రి అయ్యే అర్హత ఉందంట నేను ఎవరో కాళ్ళు పట్టుకుంటే ముఖ్యమంత్రి అయ్యానట ముఖ్యమంత్రి అయ్యే అరాధ రామచంద్రారెడ్డికి ఉందా ప్రజలు మంత్రిగానే ఇంత హింసిస్తుంటే ఇటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి అయ్యే అర్హదుందా నేను చెప్పకూడదు అనుకున్నాను ఆయన్ను చెప్పకూడదు అనుకున్నాను నేను పద్మావతి గెస్ట్ హౌస్ లో రాత్రి పదకొండు గంటలకు డీసీసీ ఎలక్షన్లు వచ్చినప్పుడు యాభై మంది నా నియోజకవర్గం వాళ్ళు నేను కూర్చోనుంటే రాత్రి పదకొండు గంటలకు ఇదే పెద్దిరెడ్డి రామచంద్రరాడి వచ్చి నా కాళ్ళు పట్టుకొని నన్ను డీసీసీ కావాలని నేను చెప్పాను ఆయనకి మీరు పెద్దవారు నా కాళ్ళు ఎందుకు పట్టుకుంటున్నారు ఇది మంచిది కాదన్నా మీరు ఇది మంచిది కాదు నువ్వు కిరణ్ నువ్వు కాకన్నా అంటే నాకు సపోర్ట్ చేయ నేను ముఖ్య నేను డిసిసి ప్రెసిడెంట్ అవుతానని నా కాళ్ళు పట్టుకొని యాభై మంది నా నియోజకవర్గం వల్ల ముందుగా అడిగాడు ఇది రాత్రి పదకొండు గంటలకు జరిగింది పొద్దున్నే ఉదయాన్నే మళ్ళా ఆరు గంటలకు వచ్చాడు నువ్వేమన్నా తాగేసి కాళ్ళు పట్టుకుని అనుకుంటావేమో దాని పద్దం చేసి మళ్ళీ చాలా ఇది నేను కాణిపాకంలోనో తరిగొండలోనో ప్రభుత్వం కోసం దానికి సిద్ధంగా ఉన్నాను వస్తా ఛాలెంజ్ నాకు కాళ్ళు పట్టుకునే అలవాటు లేదు నేను సగౌరంగా అమర్నాథ్ రెడ్డి కొడుకుని పదవులు వస్తుంటాయి పోతుంటాయి కానీ మా ఆత్మాభిమానం గౌరవాన్ని ఎప్పుడు తాకట్టు పెట్టవు